ఇదిగో నేనైతే మధ్యలో ఆగిపోయానండి. ఇక్కడికి వచ్చేసరికి పెట్రోల్ అయితే అయిపోయింది. అలా అన్నీ అపశకునమే. ఉదయం పోయేటప్పుడు గాలి అయిపోయింది. ఎలాగో సైకిల్ పంపు ఉందని తీసుకొని పోయి గాలి కొట్టుకుంటూ అయితే వస్తున్నా. మళ్ళీ ఇక్కడికి రాగానే పెట్రోల్ అయితే అయిపోయింది. పాపం ఇక్కడ ఒక తమ్ముడు తెలిసిన వాళ్ళే, జంగంపడిగా మా ఊరు పక్కనే, అక్క నేను తెస్తాలే అని చెప్పేసి పెట్రోల్ అయిపోయింది. మధ్యలో ఫోన్పే కొట్టక్క డబ్బులు అని చెప్తే కొట్టించిన మా వారితో. పాపం ఆ తమ్ముడు అయితే పక్కన దోసపాడు ఉంటుంది, అక్కడికైతే వెళ్ళి పెట్రోల్ తేవడానికి వెళ్ళిర్రు. ఈ చీకటి మస్తు అంటే మస్తు చీకటి అయింది. ఇటు చుట్టూ ఆటో వాళ్ళు గట్ల గుంపులు అయితే ఇప్పుడే ఇంటికి పోతుర్రు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వచ్చా. ఎంత చీకటి అయిందో చూడండి. పాపం తమ్ముళ్ళు అయితే బాగానే సహాయం చేశారు. వాళ్ళు చాలా చాలా కృతజ్ఞతలు వాళ్ళకైతే. అసలు ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఉన్నారంటే కానీ చాలా గ్రేటే. మనకెందుకులే అనుకునే వాళ్ళుగానే ఉంటారు, కానీ చీకట్లో ఆగిపోయి మరి పెట్రోల్ తీసుకొచ్చి ఇచ్చిపోయారు తమ్ముళ్ళు అయితే. అలాంటి వాళ్ళకైతే ఎప్పుడు మనం రుణపడే ఉంటాము. అందరూ అదే విధంగా ఉంటే.